Hello everyone, welcome to S R Little Kitchen. ఈరోజు రెసిపీ చిల్లీ చికెన్ అండి. అది కూడా ఆంధ్ర స్టైల్లో. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లేదంటే చికెన్ని ఒకే విధంగా ఎప్పుడూ తిని బోర్ కొట్టినప్పుడు ఇలా టేస్టీగా, స్పైసీగా, వెరైటీగా ఒక్కసారి చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఈ స్పెషల్ ఆంధ్ర చిల్లీ చికెన్ కర్రీని ఇంతకీ ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. చిల్లీ చికెన్ కర్రీ చేయడానికి ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకొని క్లీన్గా వాష్ చేసుకొని పక్కన ఉంచుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ని, కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పసుపు ఉప్పుని ముక్కలకి బాగా పట్టించాలండి. ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసుకోవాలండి ఈ చికెన్ని. మీకు టైం ఉన్నట్లయితే ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవచ్చు. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఆరేడు పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవాలి. కొద్దిగా అల్లాన్ని తీసుకొని ఇలా పైన పొట్టు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆరేడు వెల్లుల్లిని ఇలా పొట్టు తీయకుండా వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొద్దిగా పుదీనా ఆకుల్ని, కొద్దిగా కొత్తిమీరని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇలా మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకోవాలండి. ఇలాగా చిల్లీ చికెన్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడే మీరు టేస్ట్కి తగ్గట్టు మిరపకాయలని యాడ్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక యాలుక్కాయ, మూడు లవంగాలు, కొద్దిగా షాజీరా, కొద్దిగా కసూరి మేతిని యాడ్ చేసుకోవాలండి. తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా ముక్కలుగా తరిగి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ తొందరగా మగ్గాలంటే ఇందులో పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఇలా కలుపుకుంటూ ఆనియన్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కొద్దిగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఈ ఆయిల్లో మగ్గించుకోవాలండి. తర్వాత కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక half teaspoon chicken masala వేసుకుంటున్నాను. ఈ మసాలాల్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పెరుగును వేసుకోవాలి. ఈ పెరుగుని లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి, లేదంటే విరిగిపోతుంది. ఇలా పెరుగుని మసాలాలో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. తర్వాత ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని ఈ మసాలాలలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉప్పుని చూసుకొని వేసుకోండి. మనం మ్యారినేషన్లో ఉప్పును వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా చూసుకొని వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత నిమిషం పాటు కలుపుకోవాలి. తర్వాత చికెన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి, ఈ ముక్క సాఫ్ట్ అయ్యేంత వరకు.
చూడండి, ముక్క బాగా సాఫ్ట్ అయ్యింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పెట్టుకొని పక్కన ఉంచుకున్నాం కదండి మిర్చి పేస్ట్ని, అది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి ఒక ఐదు నిమిషాల పాటు. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా అయిపోయింది, గ్రేవీ దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని, సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక పదహైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా ముక్క బాగా ఉడికింది. అలాగే గ్రేవీ కూడా దగ్గర పడిందండి. అంతేనండి, ఆల్మోస్ట్ మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరని కొద్దిగా వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చికెన్ ఎప్పుడూ ఒకే విధంగా తిని బోర్ కొడుతుంది అని అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. చాలా డిఫరెంట్గా, వెరైటీగా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ స్పైసీ చిల్లీ చికెన్ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.